స్వామీజీ గీతాశ్రమం నుంచి విచ్చేసిన శ్రీ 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 చిదానందగిరి స్వామి.
హరినామస్మరణతో ప్రారంభించుకుంటే బాగుంటుంది. నాతో పాటుగా అందరూ చేతులు ఉన్న వాళ్ళు పైకెత్తి, నోరు ఉన్న వాళ్ళు గట్టిగా పలకండి. ఎందుకంటే మన భగవంతుడు ఇచ్చిన నోరు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, ఇరవై ఐదు ఇంద్రియాలు ఇచ్చాడు. కాబట్టి మనం ఆ ఇంద్రియాలతోటి సర్వస్వం ఆ భగవంతునికి అర్పణ చేయాలంటే మనము చేతులెత్తి మొక్కాలి. ఏ వెంకటేశ్వర స్వామి పోతే ఎక్కడ ఎట్లా మొక్కుతాం? ఇట్లా. కాబట్టి అందరి చేతులెత్తి కొట్టండి, కరతాళాలు కొట్టి నామస్మరణ పలకండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వెంకటేశాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ, శ్రీనివాసాయ సిద్ధిలాసాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, వాసుదేవాయ వెంకటేశాయ, వెంకటేశాయ శ్రీనివాసాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద, నమో పార్వతీపతే హరహర మహాదేవ. అందరి పైకెత్తాలి చేతులు. శంభో శంకర. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద. హరి ఓం తత్సత్. ఈ కోసువారిపల్లె గ్రామంలో ఉన్నటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి పాద పద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు అర్పించుకుంటూ మనకు గురువులు అయినటువంటి జగద్గురువులు, ఈ భారతదేశానికి యుగ యుగాల నుంచి వచ్చినటువంటి గురువులు అన్నమాట. ఎవరంటే ఫస్ట్ చూడు, ఏ దేశంలో కూడా ఈ యుగాల పేరు చెప్పుకోరు, మన ఒక భారతదేశంలో తప్ప. కృతాయుగంలో బ్రహ్మదేవుడు జగద్గురు, త్రేతాయుగం రాముని కాలంలో వశిష్ఠుడు, ద్వాపార యుగంలో వేదవ్యాసుడు, మరి ఇప్పుడు కలియుగములో జగద్గురు శంకరాచార్యుల వారు. వారే ఆ సేతు సీతాచలం వరకు వెళ్ళి మన సనాతన ధర్మం గురించి ప్రపంచ భారతదేశంలో అంతా చెప్పి ఏకైక మఠం ఏదైతే ఉన్నదో అది సనాతన ధర్మాన్ని బోధించినటువంటి వ్యక్తి మన ఈ కలియుగంలో పదమూడు వందల సంవత్సరాల క్రితం జగద్గురు శంకరాచార్య వారు. మరి శ్రీకృష్ణ భగవాన్ ఉన్నాడు, ఆయన ద్వాపరంలో అయినా కూడా కృష్ణం వందే జగద్గురు అంటాం. కానీ వ్యాసునికి ఆ పేరు వచ్చిందనమాట. ఎందుకంటే వ్యాసుడు కృష్ణుడు ఒకటే. ఆయన కృష్ణ ద్వైపాయనుడు అంటాడు, ఈయన జగద్గురు. ఎవరు? కృష్ణం వందే జగద్గురు. మరి అటువంటి మన ఈ యుగ యుగాలలో మనం గురువు అవసరం అన్నమాట. అంటే గురువు లేకపోతే ఏది బోధించే వాళ్ళందరూ గురువులే. మరి దీనికంటే ముందు కూడా మనకు ఒక రెండు ఉన్నాయి. గురువుని చెప్పుకున్న ముందు ఎవరిని? మాతృదేవో భవ, పితృదేవో భవ, తర్వాత ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇట్లా ప్రతి ఒక్కొక్కటి మన సనాతన సంస్కార సంస్కృతిలోనే ఉన్నాయి, ఇంకెక్కడ లేవు. అందుగురించి మన భారత్ మహాన్, మహాన్ అంటే చాలా గొప్పది. అటువంటి గొప్ప అయినటువంటి మాతృ భూమి, మన మాతృదేవత ఎంత గొప్పదో మన మాతృభూమి కూడా అటువంటి గొప్పది. వాళ్ళు ఏమన్నారు? ఉదయం లేస్తేనే మనం భూమాతకు నమస్కరిస్తాం, మన సాంప్రదాయం. భూమాత, భూమాత లేకపోతే ఎక్కడ నిలబడతావు? సముద్ర వసనే దేవి పర్వతస్థలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఉదయం మనం పండుకొని నిద్ర లేచి లేచి తొలి అడుగు మన భూమి పైన పెట్టేటప్పుడు మనం ఆ చేతోటి భూమిని తాకి కళ్ళకు అద్దుకొని అప్పుడు మన కాలును భూమి మీద పెట్టాలి అనేది ఇది మన యొక్క ఆచారం. నమస్కారం చేయాలి. తల్లి ఉన్నవాళ్ళు తల్లికి నమస్కారం చేయాలి. లేకపోతే మనం ఫోటోలు పెట్టుకుంటాం కదా, పోయిన వాళ్ళే కూడా మనం అమ్మ నానే పెట్టుకుంటాం కదా, వాళ్ళకు నమస్కారం చేయాలి. ఉంటే వాళ్ళకు నమస్కారం చేయాలి.
చేసి మనము తర్వాత పనులు చేసుకున్నట్టుంటే మనకు విజయం చేకూరుస్తుందన్నమాట. అన్ని విజయాలే. తల్లి దయ ఉంటే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నాయి అని లలిత సహస్రనామ స్తోత్రంలో చెప్పబడింది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉంటాయి. మన నాన్న దగ్గర ఏమన్నా అడుగులు అంటే ఏం చేస్తాం? అమ్మ దగ్గర పోయి అమ్మ అమ్మ అన్నకి ఇది కావాలి అంటే, నా దగ్గర లేదురా అంటే లేకుండా పోయి రిక్వెస్ట్ చేయాలి. ఎవరి దగ్గరికి? నాన్నగారికి. నాన్నగారికి రిక్వెస్ట్ చేయాలంటే ఎవరు కావాలి? ఫస్ట్ అమ్మ ద్వారా నాన్నగారికి రిక్వెస్ట్ చేసి ఆయన దగ్గర నుంచి మనం ఇప్పించుకోవాలి ఏదో కావాల్సిందేదో. కానీ డైరెక్ట్ నాన్నగారి దగ్గర పోయి అడిగేట్టు ఉంటుందా? పిల్లలు అడుగుతారా? చిన్న పిల్లలు ఉంటారు ఉంటారు. ఫస్ట్ అమ్మ అమ్మ దగ్గర ఒడిలో పెరుగుతాం కాబట్టి అమ్మ యొక్క సను ఉంటుంది, ఏదైనా అమ్మతోని అడుక్కోవచ్చు. మరి అటువంటి మాతృభూమి మన భారతదేశం. అమ్మ ఏ విధంగా అయితే ఇస్తుందో అడగంగానే మన మాతృభూమి కూడా అటువంటిది ఇచ్చేదే. మనకి ఇవ్వకపోతే మనం బ్రతకడానికి ఏమైనా ఉన్నదా? మాతృభూమి లేకపోతే ఏం పంటలు పండదు. పంట పండకపోతే మనం ఎక్కడున్నాం? ఎన్ని రకాల పంటలు పండిస్తుంది, ఎన్ని రకాల పంట పండాలంటే పంచభూతాల యొక్క సహకారం కూడా ఉండాలి. భూమి, జలము, అగ్ని, వాయు, ఆకాశం. మరి ఈ పంచభూతాల యొక్క సమ్మేళనమే ఈ ప్రపంచం. మరి ఈ అందులో ప్రపంచంలో ఒక భారతదేశం, భారతదేశంలో ఉన్నటువంటి మనం ఒక శాస్త్రంలో ఏముందంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవుడే పుట్టడం ఎంతో పుణ్యం. మానవ జన్మ రావాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే మానవ జన్మ వచ్చింది. మరి ఈ మానవ జన్మ పుట్టి అది కూడా ఒక భారతదేశంలో పుట్టినటువంటి వాని యొక్క చరిత్రే. చూడు, దశావతారాలు అనేది ఏ దేశంలో కూడా లేవు. మన భారతదేశం దశావతారాలు భగవంతుడు ఎందుగురించి ఎన్నుకున్నాడు ఇక్కడ పుట్టడానికి అంటే అంత గొప్పది కనుక మన భారతదేశం అందులో పుట్టడానికి పది అవతారాలు ఇక్కడనే ఎత్తారు. మరి ఎందుకు ఎత్తాడు అంటే ఇది భారత్ అంటే, భారత్ అంటే వెలుగు, రథ, ఆ చైతన్యములో రమించేటువంటి ఆ శక్తి ఏదైతే ఉన్నదో భారతదేశంలోనే ఉంది. అష్టైశ్వర్యాలు, సంపదలు, ఎన్ని సంపదలు అంటే మన భారతదేశం లేవు. కానీ ఇప్పుడు మనం కోల్పోయాం. ఎందుకంటే ఇందాక విదే వచ్చి ఇక్కడ పర్యటన చేసి ఎన్నో లక్షల కోట్లు ధనాన్ని, బంగారాన్ని, రాసులను అన్ని ఎత్తుకుపోయారు.
ఈ రాయలసీమ పూర్వం రతనాల సీమ అన్నారు, ఇప్పుడు రాళ్లసీమ అయిపోయినట్టున్నది. అంటే అంగల్లో రతనాలు అమ్మినారట ఇక్కడ అని ఒక సినిమా పాట కూడా ఉంది చూడండి. అంటే లేనిది అమ్ముతారా? అంటే ఇది రతనాల సీమ, రాళ్లసీమ కాదు, రాయలసీమ అయిపో. కాబట్టి మరి అంత గొప్పనైనటువంటి మానవ జన్మ ఎత్తి ఈ మానవ జన్మలో మన భారత ఎంతో పుణ్యం. భారతదేశంలో పుట్టి కూడా నువ్వు హిందువుగా పుట్టినవు అంటేనే ఎంతో పుణ్యం ఉంటే కానీ హిందువుగా పుట్టలేడు. ఒక హిందువుగా పుట్టాలంటే ఎంతో పుణ్యం ఉండాలి. మరి ఆ పుణ్యం అటువంటిది మీ అందరూ ఎంతో పుణ్యం చేస్తే కానీ ఈ మానవ జన్మ రాలేదు. మళ్ళా ఈ భారతదేశంలో వెన్నెముక అయినటువంటిది మనదేమిటిది? వెంకటేశ్వరుడు. వెంకటేశ్వరుడు తిరుపతి అంటే ప్రపంచంలో ఎంత ప్రఖ్యాతిగాంచినటువంటి క్షేత్రం. అటువంటి క్షేత్రం ఎక్కడైనా ఉన్నదా? ప్రపంచంలో ముఖ్య స్థానం అంటే వెంకటేశ్వర స్వామి. అది ఏ జిల్లా? చిత్తూరు జిల్లా. అది ఏ సీమలో ఉంది? రాయలసీమలో ఉంది. మరి చిత్తూరు జిల్లాలో పుట్టడము ఇంకెంత పుణ్యమో చెప్పండి. నేను ఎన్నుకున్నాను, మాది కరీంనగర్ జిల్లా. అక్కడ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి చిత్తూరు జిల్లాలో ఎన్నుకోవాలి. ఎక్కడైనా ప్రాణం పోతే కూడా నా ఇక్కడనే పోవాలి అనే సంకల్పంతో కూడా నేను అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఈ ఈ సమాజానికి ఇక్కడ ఎంతో దూరానంగా నేను ఇదే దానికోసం నా జీవితాన్ని త్యాగం చేసుకొని ఇక్కడికి వచ్చి చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఇక్కడ ఇటువంటి చేసినారంటే మీరు ఎంతో పుణ్యం ఉంటే కానీ ఈ భారత గడ్డ మీద పుట్టి ఈ వెంకటేశ్వర సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యత్. ఇటువంటి సంస్థానం బ్రహ్మాండంలో లేదంట. నా భూతో నా భవిష్యత్, ముందు లేదు, ఇప్పుడు లేదు, తర్వాత ఉండబోదు కూడా. అటువంటి దేవుడు కూడా లేడంట. ఎందుకంటే ఏ దేవుడైనా అక్కడక్కడ కూర్చొని ఉంటాడు. వెంకటేశ్వర స్వామి ఎట్లా ఉంటాడు? కూర్చుని ఉంటాడా? వంగి ఉంటాడా? నిలబడతాడా? ఆయన నిలబడి ఉన్నాడు. ఎందుకంటే ఏ భక్తులు ఎప్పుడు వస్తే అప్పుడు తక్షణం వాళ్ళ కోరికలు తీర్చడానికి నిలబడి ఉన్నాడు. అటువంటి వెంకటేశ్వరుని మన యొక్క దాన్ని కొందరు రెండు కొండలే అన్నారు ఈరోజు పూర్వం కాదు. మళ్ళా తర్వాత వారికి ఎవరు ఏం జరిగిందో జరిగిందో అదంతా మనకు అనవసరం. ఇప్పుడు మనకి ఏడుకొండల వెంకటేశ్వర అటువంటి ఆ స్థానంలో ఉన్నట్టు మీ అందరికీ కూడా వెంకటేశ్వరు స్వామి ఆయుర ఆరోగ్యాలు మీకు ఇవ్వాలని ఎప్పుడు కోరుకుంటా ఉంటాను. మనం ఈ కార్యక్రమం ఏమిటిది? హిందూ సమ్మేళనం. ఈ హిందూ సమ్మేళనం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వారు స్థాపించి, ఇందాక శ్రీనివాసులు గారు దాని గురించి ఎక్కువ చెప్పారు. మరి